కాశీ, నొప్పి ఒక్కరోజు తెలిస్తే చాలదు. నువ్వు 3 రోజులు జైల్లో ఉన్నావు. అది జీవితాంతం మన ఇంట్లో బందీగా ఉండాలి. కట్రా తాళి.
ఎక్కడికి పోతావే?
ఆ దుర్మార్గుడి నుండి తప్పించుకుని నా దగ్గరకు వచ్చింది. ఆ తర్వాత నీకు తెలిసిందే.
ఇంతకీ ఏ ఊరన్నావు?
అదేదో పార్వతీపురం దగ్గర నర్సీపురం అట బా, అంతేనా?
ఒరే శర్మ గారు, ప్రయాణానికి సిద్ధం చేయరా.
బా, ఊరు చాలా పెద్దదిలా ఉంది, ఎక్కడైనా ఎతుకుతాం.
రే శర్మ గారు, నడవడానికి కాళ్ళు, తిరగడానికి ఓపిక రెండు ఉన్నాయి కదా.
ఐసులా పోనే. బా, కిరసనాలు పోసేసుకుంటున్నాడు. ఏయ్, ఆగా. ఏయ్, ఏం మనిషివే నువ్వు? ఆగు, ఆగు.
నీకన్నా పిచ్చా?
కింద పడు.
పక్కకు జరగా. నువ్వు దీవా వీడియో తీస్తా, వీడియో తీస్తావా నువ్వు?
నేను చచ్చిపోతాను.
ఏయ్ నీ ఆగవా,
ఏయ్, మాట్లాడుతున్నాడు కదా, ఆగలేవా?
అసలు నీ ప్రాబ్లం ఏంటి?
చెప్తే ఆరుస్తారా తీరుస్తారా? నా సావు నన్ను సావనివ్వండి.
అమ్మో,
నీ అయ్యా చచ్చేదో చెప్పేసావు, మాకు క్లారిటీ ఏడిసిద్ది. ఏరా నువ్వు పత్తి రైతువా?
కాదు, వరి రైతుని.
వరికి పురుగు పట్టిందా?
కాదు, పంట కూడా బానే పండింది, డబ్బు కూడా చేతికొచ్చింది.
పంట పండితే పండగ చేసుకోవాలి, ఈ సావులేంట్రా? బావా, నువ్వేం డీల్ చేయి, నేను వెళ్ళి చైత్ర గురించి తెలుసుకొని వస్తాను.
ఇప్పుడు చెప్పు అంకుల్, ఏంటి నీ ప్రాబ్లం?
నేను వాడికాడ అప్పు తీసుకున్నాను,
డబ్బులు వచ్చాయన్నావు కదా, ఇచ్చేయి.
ఇచ్చేద్దామనే నిన్న అనుకున్నాను. ఆడసలు పుచ్చుకోనే లేదు.
ఎందుకు, వడ్డీ ఎక్కువైందా?
వడ్డీ మాట పక్కన ఉంచే, ఆడ అసలే వద్దన్నాడు.
మంచిదేగా, డబ్బులు మిగిలాయి.
ఏటి మిగిలేది? సిక్కంతా ఇక్కడే ఉంది. ఊరు అమ్మోరు పండుగ మొదలై 3 రోజులు అయింది.
అయితే
ఏటైతే ఆడి దగ్గర అప్పు తీసుకున్న వాళ్ళందరి ఇంటి ముందుని రోజుకు ఒక డ్రామా వేస్తున్నాడు. అదిగో టెంట్ కూడా రెడీ అయిపోయినదే.
టెంట్ వేస్తే?
అది నీకు టెంట్ లాగా ఉందా? నాకు పాళ్ళలాగా ఉంది. అర్థం కాలేదా? రా చూద్దుగానే.
అదిగో చూడు, ఇదిగో ఇది పరిస్థితి. నేను నీడింటి ముందు వేసినారు, ఇవాళ నా ఇంటి ముందు వేస్తున్నారు. ఏవే ఆ కిరసనాయిల డబ్బా అటుకురా.
ఎవడ్రా బాబు, జనాలు సావకముందనే సమాధులు ఎక్కిస్తున్నాడు.
ఎందరెందరో మహానుభావులను పొట్టన పెట్టుకున్నవు శ్మశానమా, నీకు ఇసుమంతైనను జాలి లేదా? ఎన్నో ఏండ్లు గతించిపోయినవి కానీ ఈ శ్మశాన స్థలిన్ కన్నులు మోడ్చిన మందభాగ్యుడు ఒక్కడు ఒక్కడు ఒక్కడైనను లేచిరాడు. ఎన్నాళ్ళీ చల. ఆహా, హార్మోనియం పద్యం రక్తి కట్టే సమయంలో దగ్గి డిస్టర్బ్ చేశావు కదురా ఎద్దవ్వా.
వంకెతకలేనమ్మా, డొంకెట్టుకెలాడిందట. పద్యం మర్చిపోయినని ఒప్పుకోవచ్చు కదా.
ఏమే సాంఘిక నాటకాల హీరోయిన్, ఇంత గొప్ప హరిశ్చంద్ర నాటకములో నా పక్క, అది నా పక్క చంద్రమతి వేషమంటే మాటలా? నాకే కౌంటరా? రేయ్ పద్మశ్రీ,
అయ్యగారు తాళాలు తగిలించమంటారా?
టైం కాదురా, నే చెప్తాగా. ముందా మంచినీళ్ళు, గొంతు శృతి చేసుకోవాలి.
గురువుగారు, యాదవ సేతురం కాకపోతే రిహార్సల్స్ కూడా ఈ గెటప్లు ఏంటండి?
ఒరే హార్మోనిస్టు, వేషం పడకపోతే పద్యానికి గొంతు పెగలదురా. మొదలెట్టండి, మొదలెట్టండి.
బావా బావా పరిగెత్తు బావా, అమ్మో చంపేసేలా ఉన్నారు. అమ్మా
ఏం చేసావురా?
నేనేం చేయలేదు బావా. ఈ ఊళ్ళో చైత్ర అనే అమ్మాయి ఉంది, మీకు తెలుసా అని అడిగా, అంతే. చైత్ర అంటే చిత్ర అని వినిపించిందట. దాడి పిల్లవట బావా.
నీ అయ్యా పదా.
అమ్మా
అరే శర్మగా, నీ ఎంత పని చేశారా?
అమ్మా, చైత్రాన్ని చిత్ర అనుకుంటేనే 10 కిలోమీటర్లు పరిగెత్తించారు బావా. ఇంకా నయం, డైరెక్ట్గా వెళ్ళి ఆ కాశీగడిని అడగలేదు. కూర్చోబడిపోతుంది బావా. అమ్మా,
ఆహా, చైత్రను వెతికే రూట్ ఇది కాదురా.
మరేంటో తమరే చెప్పండి బాబు. అమ్మా.
ఏటి పాట ఆగింది?
పాట ఆగిపోయింది, జనాలు కూడా వెళ్ళిపోతున్నారు.
ఆ
గో అలా కొయ్యిలా నిలబడకపోతే ఓ 10 రూపాయలు ధర్మం చేయొచ్చు కదా.
హతవిధి, కళాకారులు యాచించుటయా? కళామ తల్లికి తీరని అవమానము కదా.
అంటే ఆ రోజుల్లో రాముణ్ణి వెతుక్కుంటూ లవకుశులు ఆ ఊరు ఈ ఊరు గానం చేసుకుంటూ తిరిగారు కదా.
ఆ
మేము కూడా ఓ కళాపిచాచి ఉన్నాడని,
బా, కళా పిశాచి కాదు, పిపాసి.
అదే అదే కళాపిపాసి ఉన్నాడని తెలుసుకొని ఆయన కోసం వెతుక్కుంటున్నాం.
అవును,
ఏమిటి, నా ఊళ్ళో నాకు తెలియని అంత గొప్ప కళాకారుడు ఒకడున్నాడా?
ఉన్నాడు సార్, పిచ్చప్పారావు అని, అలియాస్ సుయోధన సార్వభౌముడు.
ఆ ఓ
నిజంగానే ఏడిపించప్పారో బా.
ఎందుకు సార్ అలా ఏడుస్తున్నారు? 10 రూపాయలు అడిగామా నేనా? వద్దులేండి సార్.
ఆగండి నాయన, ఆగండి.
మీరేటండి, అసలే మాకు టైం లేదు, పక్క వీధికి వెళ్ళి అడుక్కోవాలి.
నీకు అవసరం లేదు నాయనా.
ఏ ఈరోజు మొత్తం కలెక్షన్ మీరే ఇచ్చేస్తారా?
కాదు నాయన, మీరు వెతుకుతున్న ఆ పిచ్చి అప్పారావు అలియాస్ సుయోధన సార్వభౌముణ్ణి నేనే నాయన.
బాబు గారు,
లేవండి లేవండి లేవండి, అవసరం లేదు నాయన.
ఏ మా కోసం మీరు అడుక్కుంటారా ఏంటి?
లేదు లేదు, మీ ఆకలి నేను తీరుస్తాను. ఒరే పద్మశ్రీ,
అయ్యగారు తాళాలు తగిలించమంటారా?
ఇప్పుడు కాదురా, ఇంకా దానికి టైం ఉంది. ముందు వాళ్ళ దగ్గరున్న వాయిద్యాలు తీసుకో. ఇప్పుడు వాళ్ళు మన అతిథులు, అర్థమైందా? రా. ఇంతకీ మన దేవురు నాయనా?
సిల్కలూరుపేట.
ఓహో అవును, అక్కడ కళాకారులు ఎక్కువే.
అవునవును, అక్కడ అన్ని రకాల కళాకారులు ఎక్కువే.
<laughs> అవును, ఈ లవకుశులుగానే ఎందుకు చేయాలనుకున్నారు? ఏ రాముడో కృష్ణుడో చేయొచ్చుగా.
ఓ
అంటే చిన్నప్పటి నుంచి అలవాటు చేసుకున్నాను సార్. వయసు పెరిగిన కొద్దీ మీసాలు గడ్డాలు పెరిగిపోయాయి.
ఓహో,
అవునండి, వాటికి ఎరువులు వేయాల్సిన అవసరం కానీ నీళ్లు పోయాల్సిన అవసరం కానీ ఉండదు కదండి, వాటంతటా పెరుగుతుంటాయి.
<laughs> అవునయ్యో, ఈ ఊరంతా నా కళకు అభిమానులే. నా అంత గొప్ప కళాకారుడు కావాలంటే మీరు కూడా నాతో ఉండిపోండి.
సార్ ఆ ఇల్లు ఎవరిది సార్?
ఏది అదా? <laughs> కాశీ అని మా బంధువుల ఇల్లే.
ఓహో
అదిగో ఎదురుగా వస్తోంది అమ్మవారి ఊరేగింపు, ఆ ఇంటికే వెళుతోంది. చూడు బాబు, ఇదే మా ఇల్లు. ఈ కళాపిపాసి ఆహ్వానాన్ని స్వీకరించండి. రండి.
సార్, ఇవన్నీ మీకొచ్చినవేనా సార్?
కొన్ని తెచ్చి పెట్టుకుంటే నీకు కూడా వస్తాయి బాబు.
ఓహో.
పార్వతి, కళని కళాకారుల్ని అవమానిస్తున్నావు.
అలానే కదా బంగారు ప్రాసుల్ని కాస్త ధాన్య ప్రాసులు చేసేశారు.
ఆ ధాన్యాన్ని బియ్యం చేసి తింటేనే కదమ్మా బంగారమైన సంపాదించగలం, లేదా బంగారంలా బతకగలం.
సెహబాష్ సెహబాష్, నీ మాటతోనైనా కొందరి కళ్ళు తెరుచుకోవాలి. అన్నట్టు వీళ్ళు
ఆ అర్థమైంది. ఏమే ఇంకో ఇద్దరు కంట వండి పడేయ్, తినిపోతారు. సత్రంలో తయారైంది కొంప.
ఇది 1980లో వచ్చింది. ఇది 90లో వచ్చింది.
సార్, ఇవన్నీ మనకొచ్చినవని చెప్పుకోకపోతే బతకలేం సార్.
ఏం ఆలోచిస్తున్నావు? వెళ్ళిపోదాం పదా ఇక్కడి నుంచి.
ఎక్కడికి?
మన ఊరికి.
నాకే ఊరు లేదు. మా అమ్మ నాన్న చనిపోయి చాలా కాలమైంది. నేను ఒంటరి. అయినా నన్ను రమ్మండానికి నువ్వెవరు?
అదేంటి అలా మాట్లాడుతున్నావు? నీకేమన్నా పిచ్చా? పదా వెళ్దాం.
ఒక్కసారి చెప్తే అర్థం కాదా? అయినా నీకు నాకు ఏంటి సంబంధం?
ఏంటి సంబంధమా? ఒంటరి అన్నావు కదా, అదే ఒంటరిగా ఉన్నప్పుడు నీ మనసును అడుగు. నేను నిన్నెంత ప్రేమిస్తున్నానో నువ్వు నన్ను అంతే ప్రేమిస్తున్నావు అని అదే చెప్తుంది.
నేను నీకు చెప్పానా? అయినా నువ్వే గాలికి తిరుగుతావు. ఎప్పుడు ఎలా ఉంటావో నీకే తెలీదు. అటువంటిది నిన్ను నమ్మి ఎలా రమ్మంటావు? అయినా వాడు నన్ను కొట్టుకుంటూ తీసుకొచ్చాడు. ఆ రోజు నువ్వు చూస్తూ ఉండిపోయావు. నిన్నేమనాలి?
అదా నీ ప్రాబ్లం. ఈ మాత్రం కన్ఫర్మేషన్ చాలు నేను ఫిక్స్ అవ్వడానికి. అయినా నేను ప్రేమించిన అమ్మాయికి పెళ్ళై ఉండాలని మా గురుగారు ఎప్పుడో చెప్పారు. ఆనందం వస్తే స్టెప్ లేకుండా ఏడ్చు కూర్చుంటారా? ఇప్పుడు చెప్తున్నా విను, తెలియకుండా తీసుకెళ్ళిపోవడం, చెప్పకుండా లేపుకెళ్ళిపోవడం కష్టం కాదు, నాకిష్టం లేదు. తీసుకెళ్ళను లేపుకెళ్ళను అన్నానని నువ్వు దేనికి ఫిక్స్ అవ్వకు. ఎందుకంటే నా మాటకి నేనే ఫిక్స్ అవను. 24/7 ఎప్పుడైనా వస్తా. కొంచెం రెడీగా ఉండే.
రే కాశీ, ఇంట్లో దేవుడున్నాడు. ఈ 10 రోజులు పద్ధతిగా ఉండమని చెప్పా నీకు.
రై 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 ఎవ్వడ్రాది రై.